పర్యాటక రంగాన్ని వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మంత్రి కందుల దుర్గేశ్ ఆరోపించారు. తిరుమలలో పర్యాటక అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హోటళ్లను మంత్రి ప్రారంభించారు. తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించిన ధరలకే ఆహ్లాదకరమైన వాతావరణంలో నాణ్యమైన భోజనాన్ని అందిస్తామన్నారు. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు.
టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు అభివృద్ధి చేసినటువంటి ఈ రెస్టారెంట్ ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇవాళ రాష్ట్రంలో రమారమి 40 హోటల్స్ ని అత్యద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క సౌజన్యంతో 2018లోనే శ్రీనివాసం అనేటువంటి రెస్టారెంట్ ని ప్రారంభించి ఇవాళ వరకు కూడా అది చాలా అద్భుతంగా నడుస్తూ ఉంది. దాన్ని ఆధారం చేసుకుని తిరుమల తిరుపతి దేవస్థానం వారు మరికొన్ని హోటల్స్ ని ఏపీటీడీసీ వారికి అందించడం, దాన్ని నడిపే క్రమంలో ఇక్కడ జరిగే దాంట్లో ఒక పక్కన అన్నమయ్య, మరో పక్కన బాలాజీ, ఇప్పుడు దేవరాగం, దీన్ని ఇవాళ ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. గత ప్రభుత్వం పర్యాటక రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఎక్కడా కూడా రూపాయి ఖర్చు పెట్టడం కానీ, ఉన్న సౌకర్యాలను వృద్ధి చేయడం కానీ, కొత్త సౌకర్యాలను ఏర్పాటు చేయడం కానీ వాటి మీద దృష్టి పెట్టలేదు. ఇతర రంగాలతో పాటు పర్యాటక రంగాన్ని వృద్ధి చేయాలని, పర్యాటక రంగాన్ని వృద్ధి చేయడం ద్వారా విశేషంగా మనం సందర్శకులను ఆకర్షించవచ్చు అనేటువంటి నమ్మకం మాకు. ఆదాయ వనరులు కూడా పెంచుకో, దీన్ని సమగ్రంగా ఆలోచించి ఒక పక్కన టెంపుల్ టూరిజం, మరో పక్కన హెరిటేజ్ టూరిజం, మరో పక్కన ఎకో టూరిజం, రాబోయే రోజుల్లో హెల్త్ టూరిజం కూడా డెవలప్ చేసి అన్ని విధాలుగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటక రంగంలో అభివృద్ధి చేయడానికి మేము దీక్షా కంకణబద్ధులమై ఉన్నాం అనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, దీనికి సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం, ఈ హోటల్ ప్రారంభానికి నేను పాల్గొనడం అనేటువంటిది నాకు లభించినటువంటి ప్రత్యేకమైనటువంటి అదృష్టంగా నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను.